Friends, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నేనైతే నెయ్యినైతే కొనను. మేము పాలు తీసుకుంటాం కదా, ఆ పాల మీద మీగడని డీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెడతాను. ఒక ఇరవై రోజులకి, మహా అయితే నెలకి. అవసరం ఉంటే నాకు ఒక టెన్ డేస్కి నేనైతే మీగడ అయితే చేసేసి, అదే వెన్న చేసేసి ఇదిగో ఇలాగ కరగబెడుతూ ఉంటాను. అప్పుడైతే నెయ్యి వచ్చింది. ఇంకా ఇవాళ పిల్లలకి స్నాక్స్గా నిన్న నేను సంతలో మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకొని వచ్చాను. అదే పొట్టలండి, వాటినైతే గారెలు చేద్దామనేసి మిక్సీ పడుతున్నాను. సో ఇవి స్వీట్ కార్న్ కాదు, అందుకోసం అనేసి చిన్న చిన్నగా ఉన్నాయి పొట్టలు. వీటితో ఏం చేద్దామనేసి ఇంకా గారెలు అయితే బాగుంటాయి కదా అనేసి అమ్మమ్మతో ఒలిపించేసి ఇదిగోండి మిక్సీ అయితే పట్టాను. ఐదు కేజీలు వంద రూపాయలంట, రెండు కేజీలు అయితే యాభై రూపాయలంట. సో నేనైతే తీసుకున్నాను ఒక రెండు కేజీలు. ఈ రెండు కేజీల పొట్లకి ఇదిగోండి ఇంత
పిండి అయితే వచ్చింది. దీన్ని పిండి అంటారా ఏమంటారో నాకైతే తెలియదులే, కానీ ఎప్పుడైతే మనం పిండి అనే చెప్పుకుందాము. సో ఇంకా మా పిల్లల్ని అయితే స్కూల్లో నుంచి తీసుకొని వచ్చాను కదా, వాళ్ళైతే ఉరుకులు పరుగులు పెడుతున్నారు. ఒకరేమో షూస్ ఇప్పి లోపల పెడుతుంటే ఇంకొకరేమో వాళ్ళ లంచ్ బాక్స్లో ఉన్న బా అవి మొత్తం తీసేసి బయట తోముకునే వాటి దగ్గర అయితే పెట్టేశారు, గిన్నెల దగ్గర. ఇప్పుడైతే నేను బెల్లం అయితే మిక్సీ పడుతున్నాను. సో పట్టేసిన తర్వాత పిల్లల్ని రెడీ చేసి ఇంకా వాళ్ళని అయితే ట్యూషన్కి అయితే డ్రాప్ చేసి రావాలి. సో నేను పిల్లల్ని చూసుకునేది మొత్తం ఇంకా నేనే అనమాట. మొత్తం వాళ్ళని స్కూల్ దగ్గర దిగబెట్టి రావడం, తీసుకొని రావడం, ట్యూషన్ దగ్గర డ్రాప్ చేయడం, మళ్ళీ తీసుకొని రావడం మొత్తం నేనే. ఇంకా ఎందుకంటే కొంతమంది వేస్ట్ ఫెలోస్ ఉంటారు. సో వాళ్ళ లైఫ్ ఎలా పాడు చేయాలా పక్క వాళ్ళ లైఫ్ అనేసి, సో వాళ్ళకంత ఛాన్స్ ఇక నుంచి ఇవ్వకూడదు అనేసి సో మొత్తం అయితే బరువు బాధ్యత మొత్తం నేనే మోస్తున్నాను. మీరేమంటారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొంతమంది వేస్ట్ ఫెలోస్ ఉంటారు, థర్డ్ పర్సన్ అనమాట వాళ్ళు. వాళ్ళ గురించి నేను అసలు పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే నేను పట్టించుకోవాలనుకుంటే వాళ్ళ క్యారెక్టరు మంచిగా ఉండాలి. వాళ్ళ క్యారెక్టర్ మంచిగా లేనప్పుడు వాళ్ళ గురించి నేను ఎంత అస్సలు పట్టించుకోను. సో అలాంటి వాళ్ళని నిజంగా చెప్తున్నాను, మంచిగా ఉండేవాళ్ళు, పద్ధతిగా ఉండే వాళ్ళకన్నా ఈ సొసైటీలో అసలు అలాంటి వాళ్ళకి రోజులు ఉంటాయి. ఎందుకంటే డబ్బు కదా. సో వాళ్ళు మాయమాటలు చెప్పి వాళ్ళని ఆకర్షించుకోవడం, వీళ్ళని ఆకర్షించుకోవడం, వాళ్ళు చేసే లత్కోరు పనులకి మనలాంటి వాళ్ళమైతే అసలు మొహం చూసుకొని, అంటే మొహం ఎత్తుకొని కూడా తిరగలేము. కానీ వాళ్ళు భలే తిరుగుతారు, అక్కడ మాట్లాడుతూ ఉంటారు, ఇక్కడ మాట్లాడుతూ ఉంటారు, అంతా చేస్తూ ఉంటారు. సో నేను నాకు అనిపించింది చెప్తున్నాను. అసలు ఎట్లా అంటే ఏం తప్పు చెయ్యలేదు, మేమే పెద్ద ఈ లోకంలో పెద్ద గుడ్ పర్సన్ అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. తప్పు చేసిన వాళ్ళని తిరుగుతుంటే అసలు చంపలి చంపలి కొట్టి చంపేయాలన్నంత కోపం వస్తుంది నాకు. కానీ ఏం చేద్దాం చెప్పండి.
కొంత ఓపికతో కొన్ని కొన్ని వాటి కోసం ఆగాల్సి వస్తుంది. దేవుడు చూసుకుంటారు, ప్రతి ఒక్క దానికి టైం వచ్చేది, ఆ టైం కూడా వచ్చిద్ది. నేను ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నా. నన్ను ఏడిపించిన వాళ్ళని దేవుడు అసలు అంత ఈజీగా అస్సలకైతే వదిలిపెట్టడు. సో అది నాకు తెలుసు. ఎందుకంటే నేను ఏ తప్పు చెయ్యకుండా నా లైఫ్లోకి వాళ్ళు వచ్చి కావాలనే నన్ను ఏడిపించి ఒకటిసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు ఏడిపించారు. అది దేవుడు చూస్తూనే ఉన్నారు. సో దేవుడు ఏంటి అందరికీ ఊర్లో అందరికీ తెలుసు. అది ఎందుకు చెప్తున్నానంటే పెద్ద పెద్ద మంచి వాళ్ళు అన్నట్టు ఎంత స్టిల్లు కొట్టుకుంటా స్టైల్ కొట్టుకుంటా తిరిగినా ఎవరి క్యారెక్టర్ ఎలాంటిదో దేవుడికి తెలుసు, చూసే వాళ్ళకు కూడా తెలుసు. ఎప్పుడైనా ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, మనకి తిండి లేకపోయినా ఏది లేకపోయినా పర్లేదులే కానీ మన క్యారెక్టర్ అనేది మంచిగా ఉండాలి. అదే మనకి బ్యూటీ అనమాట. సో మనం తప్పు చేసినా మన మనసాక్షి పదే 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 నువ్వు అది చేసినావు ఇది చేసినావు అని బయట వాళ్ళ దాకా ఎందుకు, మనల్ని మనల్ని మనమే కుళ్ళిపోతూ ఉంటాం. సో అందుకే మంచిగా ఉండాలి. సో ఏ తప్పు చేయకూడదు. సో మంచిగా మనం బ్రతికినన్ని రోజులైనా మంచి క్యారెక్టర్తో బతకాలి. అది నా ఒపీనియన్. ఇది నేను ఎవరికి చెప్తున్నానో మీకు తెలుసు. సో మా లైఫ్లోకి అయితే ఇంకోసారి రావడానికి ట్రై చేస్తే చంపలు పలిగిపోతాయి అని స్వీట్ వార్నింగ్ అనమాట. సో ఈసారి చంపలు పలిగిపోవడం కాదు, ఈసారి నేను ఏం చేస్తానో చూస్తా, చూద్దురు కానీ, చూస్తా కాదు చూద్దురు కానీ. సో ఎందుకు చెప్తున్నానంటే చెప్తున్నా. సో ఇప్పుడైతే నేను క్యాప్సికమ్ కర్రీ అయితే చేద్దామనేసి క్యాప్సికమ్ ఫస్ట్ టైం అనమాట తీసుకొని వచ్చాను సంతలో. పావు కే పావు కేజీ థర్టీ రూపీసో ఫార్టీ రూపీసో చెప్పారు, తీసుకున్నాను. కర్రీ చేస్తున్నా, ఎలా వచ్చింది ఎలా వచ్చింది నా టెన్త్లో తిన్నా అని చెప్పిన. సో ఒకసారి ఏమో మా ఫ్రెండ్ వాళ్ళ లంచ్ బా అంటే లంచ్ ప్లేట్లో నుంచి తీసుకొని తిన్నట్టు గుర్తు. సో పర్లేదు బాగానే ఉన్న అనిపించింది. కానీ డైలీ మనం బెండకాయ దొండకాయ ఇవే వండుతుంటే చికాకు పుట్టేసి కొంచెం వెజిటేబుల్స్ని కూడా చేంజ్ చేద్దాం అన్నట్టు ఈసారి అయితే క్యాప్సికమ్ తీసుకొని వచ్చాను. అబ్బా అసలు వెజిటేబుల్స్కి ఎంత రేటు పెరిగిపోయిందంటే కొనలేము. వారానికి ఒక వెయ్యి రూపాయలు అవుతున్నాయి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ. ఇంకా మంచిగా తీసుకుంటే ఒక రెండు వేలైనా అవుతాయి, ఎందుకంటే అంత ఉంది అసలు వాటి వాల్యూ. ఇంకా మంచిగా అయితే ఇప్పుడు కర్రీ అయితే చేసానా, నేను సోన్ పాప అయితే కూర్చొని తింటున్నా, మోహన్ గాడు అయితే వాళ్ళ డాడీతో తింటున్నాను అనేసి అంటే సరేలే మీరు ఏమన్నా చేసుకోండి అని నేనైతే వదిలేసి ఇంకా నేను మా సోన్ గాడు అయితే తింటున్నాం అనమాట. కర్రీ అయితే ఎంత బాగుంది తెలుసా, సూపర్ టేస్ట్ ఉంది. నిజంగా నేను ఇంత టేస్ట్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈలోపు వాళ్ళని ట్యూషన్ నుంచి కూడా తీసుకొని వచ్చాను. ఇంకా వాళ్ళకైతే తినిపిస్తున్నాను, అదే పెట్టాను, తింటున్నారు. సో చాలా బాగుంది కర్రీ అయితే.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా వన్ ల్యాక్ కూడా కంప్లీట్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వచ్చింది కదా. సో అందుకోసమని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే అన్నం తినేసిన తర్వాత అసలు ఫుల్ ఉక్కపోసేసింది. ఈ మధ్య వర్షాకాలమే అయినా కూడా వర్షాలు పడట్లేదు. గోదావరి బాగా వస్తుంది. గోదావరి వచ్చేటప్పుడు వర్షాలు పడవంట, గోదావరి తగ్గిపోతే వర్షాలు పడతాయంట. పైన వరద ఉంది కాబట్టి బాగా అదేంటి ఎండ కొడతా ఉంటే అసలు ఫుల్ ఉడకపోత పోతుంది అసలుకి. నేనైతే స్నానం చేయొద్దని అన్నం తినుకున్నా, తినేసిన. కానీ బాగా ఉక్కపోతకి నా వల్ల కాదనేసి ఇంక ఇప్పుడైతే స్నానం చేసేసి చక్కగా పౌడర్ వేసేసుకున్నా. సో నేను యూజ్ చేసే లిప్ బామ్ అయితే మీకు చూపించాను కదా, నేను ఆ లిప్ బామ్ అయితే యూజ్ చేశాను. అది లిప్స్ అనేది కొంచెం డ్రైగా అవ్వకుండా డార్క్గా అవ్వకుండా హెల్ప్ చేసిద్ది. సో నాకైతే బాగా యూజ్ అయింది. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. జస్ట్ టెన్ రూపీస్ అది. ఏ మెడికల్ షాప్లో అయినా దొరికిద్ది. నేను తీసుకున్నది అయితే మెడికల్ షాప్లోనే. సో ఇంకా పిల్లలకైతే ఇంకా తినేసాను, వాళ్ళైతే బొబ్బుని పోయారు కూడా, తినిపించాను. తినేసాను అంటున్నాను ఏంటి ఫ్రెండ్స్, తినిపించేసాను, బొబ్బుని పోయారు కూడా. ఈ వీడియో అయితే ఇంతే. మీరు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు.